ఏమో నాకైతే నమ్మకం లేదు అసలు. ఇవి టేస్ట్ కోసం ఇస్తారా?
ఇచ్చినలే మొన్న నిన్న టేస్ట్ కూడా వచ్చింది అల్లం.
ఇవి అయితే అల్లం కలిసినాయి,
అల్లం, శుంఠి, మిరియాలు అన్నీ.
ఇవి అయితే ఉత్తర ప్లేన్. ఒక హాఫ్ కేజీ చాలు నాకైతే.
అట్లే చెప్పినారా నూట ఎనభై రెండు వందల యాభై అల్లం అని.
ఇది కేజీ రెండు నూట ఎనభై, ఇది కేజీ రెండు వందల యాభై.
ఇది రెండు వందల యాభై.
ఇంత వచ్చింది ఇప్పుడు హాఫ్ కేజీ అంటే
ఆ.
సర్లే. నేను తీసుకున్న తాటి బెల్లం వచ్చేసి హాఫ్ కేజీ అనమాట. హండ్రెడ్ రూపీస్ ఏమో పడింది. సో దానికేంటంటే నేను తీసుకున్న వాటిలో ఏంటంటే అల్లము, సొంటి, మిరియాలు, యాలకులు ఉంటాయి కదా, అవన్నీ కూడా కలిపేసి అలా ముద్దలాగా చేస్తారంట. ఇంకొక చూ చూపించిన పెద్ద పెద్ద ఏమో అవేమో ప్లేని అంట. సో నేను తీసుకున్న వాటికేమో కేజీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు చెప్పాడు. రెండు వందల యాభై అంటే నాకు ఒక హండ్రెడ్ రూపీస్ చాలు అని చెప్పా. సర్లే హాఫ్ కేజీ వన్ హండ్రెడ్ రూపీస్కి ఇవ్వండి అని చెప్పేసి ఇంకా అంత ఇచ్చాడు అనమాట. హాఫ్ కేజీ అంత పటిక బెల్లం తీసుకుంటే నాకు హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు. సో నేనైతే ఒకసారి టీ కూడా చేద్దామని ఆలోచనతోనే తీసుకున్నా. అంటే మళ్ళీ దాన్ని ముక్కలు ముక్కలుగా వేస్తే ఎలా టేస్ట్ ఉంటుందో, దానికి సరిపడంత తీపి మనకి టీకి సరిపడ వస్తుందో లేదో అని చెప్పేసి నేను ఒక ఒక పీస్ మొత్తం వేసేసాను అనమాట. సో చూస్తే ఇంత ఉంది, చాలా చిన్నగా ఉంది, పర్లేదు. ఒకళ్ళు ఇద్దరు టీకి అయితే సరిపోతుంది టేస్ట్ అనేది. కానీ టీ మరిగేటప్పుడు ఆ స్మెల్ అంటే ఆ సొంటి, అల్లం ఆ స్మెల్ అయితే భలే వస్తుంది. ఎంతైనా తాటి బెల్లం టీ తాటి బెల్లం టీ అనుకోవాలి. నార్మల్గా మనం చేసుకునేటప్పుడు కూడా అల్లం, ఇలాచి ఇవన్నీ వేసేటప్పుడు కూడా ఆ స్మెల్ అలాగే వస్తుంది. కానీ ఇది ఏంటంటే మనం ఏంటంటే షుగర్ వేస్తాం, ఇక్కడ మనం షుగర్కి బదులు తాటి బెల్లం వేస్తున్నాం కాబట్టి టేస్ట్ కొంచెం వెరైటీగా ఉంది. రెగ్యులర్గా తాగే టీ వాళ్ళకైతే ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది, కానీ అప్పుడప్పుడు తాగే వాళ్ళకైతే అంతగా తెలియకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో ఒకసారి తాగుతారు కాబట్టి ఏ టీ అయినా అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. రెగ్యులర్గా మన టీ అలవాటు ఉన్న వాళ్ళకి ఏంటంటే ఆ షుగర్ వేసినప్పుడు టీ ఎలా ఉంటుంది, బెల్లంతో వేస్తే ఎలా ఉంటుంది, తాటి బెల్లంతో వేస్తే ఎలా ఉంటుంది అనేది కొంచెం డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. కాబట్టి ఈ ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం బాగుంది. ప్లస్ ఇది ఇది హెల్దీ కూడా అంట. తాటి బెల్లం తీసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదంట. షుగర్ని మనం పక్కన పెట్టేయచ్చు. ఇప్పుడు ఈ రోజుల్లో ఎలాగో షుగర్ ఎక్కువగా తీసుకోకూడదు అనుకు అంటున్నారు కాబట్టి మనం ఈ తాటి బెల్లంని రెగ్యులర్‌గా మనం యూజ్ చేస్తే ఏంటంటే మంచిగా ఉంటుందనమాట. సో, ఇక ఈవినింగ్ టైంలో నేను అలా టీ ఒకటి చేసేసుకొని తాగేసా. ఇంకా మళ్ళీ నా ఈవినింగ్ రొటీన్‌కొచ్చేసరికి మార్నింగ్
మార్నింగ్ ఒక ముప్పావు కేజీ అంత బెండకాయ కర్రీ చేస్తే అది ఎటు రాలేదు. మళ్ళీ ఇప్పుడు నైట్ నేను ఇంకో కర్రీ చేయాల్సి వచ్చింది. ఈ కర్రీ కూడా మా ఆయనకి ఇష్టమైన కూరగాయలు తెచ్చుకున్నాడు అనమాట. ఈ గోరుచిక్కుడుకాయ అంటే గింజలేని చిక్కుడుకాయ అంటారు కదా, అదంటే ఎందుకో మా ఆయనకు అంత ఇష్టం, నాకు అర్థం కాదు.
ఇక స్కూల్ నుంచి వచ్చి స్నానం చేయరా అంటే దోశ తిని డ్రాయింగ్ వేసుకుంటున్నాడు మా అబ్బాయి. Which drawing right is? Show me one.
Cat.
Where?
Cat.
Lazy cat. What is this ray? Cat is sleeping.
Lazy. It won't do any work.
Lazy. So it is.
This is a kite. This is a lion.
Wow, very nice. It is looking like dog, Bablu.
This one is a lion, but
But it is looking like a dog. Really?
uh,
Who draw that one?
me only.
Mm-hmm.
All me only.
Who taught you to draw like that?
Drawing teacher.
Drawing, drawing teacher told you to draw, draw like this, huh? Lion, like dog.
Uh, dog, not lion. It, it.
Where are legs for lion?
See this one only. Like stand in line and see.
Uh-huh.
See Joker.
Then keep color for this.
I can.
Okay. Bablu school నుంచి వచ్చిన తర్వాత ఇంకా దోశ తిన్న తర్వాత ఆయన పని ఆయన చూసుకుంటున్నాడు. ఇటు ఇంకా నేను మార్నింగ్ కర్రీ చేశాను అని చెప్పాక బెండకాయ కర్రీ అది అయిపోయింది. సో మళ్ళీ ఈవినింగ్ ఇంకో కర్రీ చేయాల్సి వస్తుంది. ఇంతకుముందు అంటే ఒక పావు కిలో అంతా అట్లా తీసుకోగానే ఒక రెండు టమాటాలు వేస్తే ఎక్కువ ఎక్కువ అయిపోయేది. అదేంటో నాకు ఒకటి అర్థం కాదు ఎప్పుడు కూడా. ఏంటి అంటే రే రేటు పెరిగినప్పుడు కూరగాయల క్వాంటిటీ తగ్గిపోతుంది, రేటు తగ్గినప్పుడు కూరగాయల క్వాంటిటీ ఎక్కువ అవుతుంది. అంటే సపోజ్ ఇప్పుడు పావు కిలో కూరగాయలు తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు రేట్ ఎక్కువ ఉన్న కాలంలో ఇప్పుడు సపోజ్ పావు కిలో టమాటా నలభై రూపాయలు అనుకోండి, అప్పుడు క్వాంటిటీ మనకి టమాటా కూడా తక్కువ వస్తుంది, అంటే కాయలు తక్కువ కాయలు వస్తాయి ఎక్కువ రేటు ఉన్నప్పుడు. అదే ఇప్పుడు అదే పావు కిలో పది రూపాయలు ఇరవై రూపాయలు ఉందనుకోండి, పావు కిలో టమాటా పది రూపాయలు ఉందనుకోండి సపోజ్, ఎంత అని నాకు తెలియదు కానీ జస్ట్ నార్మల్గా చెప్తున్నా, పావు కిలో టమాటా పది రూపాయలు ఉందనుకోండి, అప్పుడు చాలా ఎక్కువ కాయలు వస్తాయి. అదేంటో అర్థం కాదు. అంటే రేటు పెరిగినప్పుడు కాయలు తక్కువ వస్తాయి, రేటు తగ్గినప్పుడేమో మనం తీసుకున్న కూరగాయలు ఎక్కువ వస్తాయి అన్నమాట. రేటుకు రేటుతో సంబంధమైన వెజిటేబుల్స్ ఇలాంటివి. దాని క్వాంటిటీ ఏందో నాకు అర్థం కాదు. ఎప్పుడు వెయిట్ ఎలాగే ఉంటుందో అలాగే ఉంటుంది కదా. ఇప్పుడు రేట్ అంటే అటు ఇటు అవ్వచ్చు కానీ క్వాంటిటీ మనం చూ మనం చూపించే వెయిట్ ఎలా ఉంటుందో అది ఎప్పుడు సేమ్ గానే ఉంటుంది కదా. కానీ ఎందుకు కూరగాయలు అటు ఇటు వస్తాయో నాకైతే తెలియదు. సో ఇంకా ఇంట్లో వర్క్ అంతా ఆహ్, అంట్లు తోమేసాను. ఇంకా కర్రీ గూడా అయిపోయింది. ఇంకా బబ్లుకి అన్నం తినిపియడమే లేట్ అనమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి బబ్లుని ఫ్రెష్ చేయించేసి ఇంక ఇద్దరం కలిసి టీవీ అయితే చూస్తున్నాం. మా ఇంట్లో డ- డైలీ సాయంత్రం పూట డ- బబ్లు వచ్చిన తర్వాత ఇంట్లో ఖచ్చితంగా హనుమాన్ చాలీసా ఉంటుంది కదా! సో, అదైతే కంపల్సరీ బబ్లు వింటూనే ఉంటాడు. బబ్లుకి హనుమాన్ అంటే అంత ఇష్టం. ఇంకా వీళ్ళిద్దరూ అన్నం తినేసిన తర్వాత నైట్‌కి ఏమన్నా మిగిలిన గిన్నెలు ఏమైనా ఉంటే అవి కూడా కడిగేస్తాను అనమాట. పొద్దునకి గిన్నెలు కడిగే డ్యూటీ అయితే పెట్టుకోను. ఎందుకంటే వాటర్ చాలా చల్లగా అనిపిస్తాయి. ఇంకా ఈ రోజు వ్లాగ్ అయితే ఇది. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye. Good night.